హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజులాగే ఈరోజు కూడా మన వీడియో కార్యసిద్ధి, సంకల్ప సిద్ధి, మంత్ర ప్రభావం తదితర అంశాలలో ఎన్నో పూజా విధానాలు, పాటించవలసిన పరిహారాలతో ఈరోజు వీడియో సిద్ధంగా ఉంది. అందరూ జాగ్రత్తగా చూసి తెలుసుకొని ప్రతి ఒక్కరూ పాటించి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు పొందగలరని ఆశిస్తున్నాం. ఎప్పటిలాగే మన ఛానల్ ఈరోజు కూడా పంచాంగం అనే అంశంతో ఈ వీడియోను మొదలు పెడితే ముందు కొత్తవారు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను చివరి వరకు జాగ్రత్తగా చూసి వీడియోను నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. నేటి పంచాంగం తేదీ పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ శోభకృత నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, ప్రథమం, పాడ్యమి, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం, వారం శుక్రవారం. నేటి నుంచి పుష్యమాసం ఆరంభం. తదుపరి సుభాషితం అంశం. నేటి సుభాషితం: సులువుగా దొరికింది అని నిర్లక్ష్యంగా ఉండకు, అంతకన్నా తేలికగా చేజారిపోగలదు. జీవితంలో పొందడం కన్నా నిలబెట్టుకోవడం చాలా కష్టం. తదుపరి కార్యసిద్ధి అంశంలో చేయవలసిన పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈరోజు కార్యసిద్ధి అంశంలో ఇప్పుడే ఆచరించవలసిన దివ్యమైన పూజా విశేషం: ఈరోజు లక్ష్మీదేవి ముందు బెల్లంపై నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి కనకధార స్తోత్రాన్ని పారాయణం చేసుకొని ఏదైనా గులాబీ రంగు పుష్పంతో పాటు మాచిపత్రం లేక దవనం పత్రంతో అమ్మవారికి అర్చించండి. పత్రాలు దొరకని పక్షంలో మనం ఏదైతే పుష్పాన్ని అమ్మవారికి సమర్పిస్తామో ఆ పుష్పాన్ని ముందుగా గంధానికి తాకించి పుష్పాన్ని అమ్మవారికి సమర్పించండి. ఇలా ఈరోజు లక్ష్మీదేవిని పూజించడం వలన దారిద్ర్యం దూరమై లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. తప్పకుండా చేయండి. తదుపరి మంత్ర ప్రభావం అంశం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ దివ్యమైన మంత్రాన్ని పఠించడం వలన కలిగే ప్రయోజనాలు. ఈరోజు విశేషంగా శుక్రవారం, శుక్రుడు అధిపతి మరియు ఉత్తరాషాఢ నక్షత్రం అధిపతి సూర్యుడు. శుక్రుడు సూర్యుడు కలిసి వచ్చిన విశేషమైన ఈరోజు మనం గణపతి యొక్క ఈ నామాన్ని స్మరించాలి. అపారమైన జ్ఞానాన్ని, మేధస్సు అందించే మహాశక్తివంతమైన ఈ గణపతి నామాన్ని అందరూ ఈరోజు జపించండి. ఓం విద్యా గణపతయే నమః. ఓం విద్యా గణపతయే నమః. ఓం విద్యా గణపతయే నమః. ఇక కార్యక్రమంలో చివరిగా సంకల్ప సిద్ధి అంశాన్ని తెలుసుకునే ముందు కొత్తవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూసి లైక్ మాత్రం చేయడం మర్చిపోద్దండి. సంకల్ప సిద్ధి అంశంలో ఈరోజు మనం పాటించవలసిన పరిహారం: ఈరోజు సాయంత్రం తెల్ల నువ్వులతో నువ్వుల ఉండలను తయారు చేసి మనం శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా పెట్టి తదుపరి ఆ నువ్వుల ఉండలను ఇంట్లో కుటుంబ సభ్యులంతా ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయడం వలన పితృదోషాలు తగ్గుతాయి మరియు తండ్రి పిల్లలకు మధ్య గొడవలు ఉంటే అవి రోజురోజుకు తగ్గి సఖ్యత ఏర్పడుతుంది. చాలా చక్కటి పరిష్కారం, తప్పక అందరూ ఆచరించి మంచి ఫలితాలను పొందండి. మన ఛానల్ ద్వారా ప్రతిరోజు పరిహారాలను చేసుకుంటూ కోరుకున్న సంకల్పాలను నెరవేర్చుకోండి. సకల సుఖాలను శుభాలను పొందగలరని మనవి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తం సన్మంగళాది భవంతు. Thank you for watching.